లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ ఓటు ఎవరికి? ఏ కూటమికి, బి వైసీపీకి. గత కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీ టీడీపీలో ఉంటూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పొగుడుతూ సంచలనం సృష్టించిన విజయవాడ ఎంపీ కేసినేని నాని వ్యవహారం ఇప్పుడు కీలక మలుపు తిరుగుతున్నట్లు రాజకీయ వర్గాల్లో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సంక్రాంతికి ముందు కేసినేని నాని తన పార్టీపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడుపై, లోకేష్ పైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. తాను టీడీపీ ఎంపీ పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి త్వరలోనే వైఎస్ఆర్సీపీలోకి చేరతానని బహిరంగంగా ప్రకటించడం తెలిసిందే. ఈ ప్రకటన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇక్కడే ఇక్కడే రాజకీయ గ్రీన్ సిగ్నల్ లభించిందని చర్చ ఊపందుకుంది. సాధారణంగా ప్రతిపక్షం నుంచి ముఖ్య నాయకుడు అధికార పార్టీలోకి వస్తున్నప్పుడు అంతర్గతంగా అనేక సమీకరణాలు ఉంటాయి. కేసినేని నాని విషయంలో ముఖ్యమంత్రి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందంటూ అది కేవలం ఆయనను పార్టీకి తీసుకోవడం గురించే కాదు, విజయవాడ పార్లమెంట్ సీటు విషయంలో ఆయనకు స్పష్టమైన హామీ లభించిందనేది ఇప్పుడు రాజకీయ గుసగుసలు. ఇప్పటికే ఆ స్థానంలో ysrcp తరపున నాయకులు ఉన్నప్పటికీ కీలకమైన విజయవాడ సీటు విషయంలో నాని అనుభవం, గెలుపు గుర్రం సామర్థ్యాన్ని జగన్ పరిగణలోకి తీసుకురా తీసుకున్నారని తెలుస్తుంది. కేసినేని నాని టీడీపీకి కంచుకోటలాంటి విజయవాడ ఎంపీగా రెండుసార్లు గెలిచారు. ఆయన వెళ్ళి వెళ్ళిపోవడమంటే విజయవాడలో టీడీపీకి ఉన్న సంస్థాగత బలంపై తీవ్ర ప్రభావం పడుతుంది. విజయవాడ నగరం తెలుగుదేశం పార్టీకి ఎంత ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పార్టీ నుంచి బయటకు వెళ్లే క్రమంలో కేసినేని నాని చేసిన చంద్రబాబు మోసగాడు, నన్ను అవమానించారు, కుటుంబంలో చిచ్చు పెట్టాలని చూశారు వంటి వ్యాఖ్యలు టీడీపీ నాయకత్వం పట్ల ఉన్న అసమ్మతికి, పార్టీకి పార్టీలో అంతర్గత గొడవలకు నిదర్శనంగా మారాయి. ఇన్ని ఇది ఎన్నికల ముందు పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే అంశం. నాని వైఎస్ఆర్సీపీలో చేరడం వల్ల ఆ పార్టీకి విజయవాడ ప్రాంతంలో కొత్త శక్తి లభించింది. అంతేకాక టీడీపీ ఎంపీనే స్వయంగా జగన్ను పొగడడం, ఆయన పాలనను సమర్థించడం ysrcp ప్రభుత్వంపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు గట్టి సమాధానం ఇచ్చినట్లు అవుతుంది. కేసినేని నాని ఇప్పుడే ఎప్పుడైనా ఎంపీ పదవికి, టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేసి అధికారికంగా వైఎస్ఆర్సీపీలో కండువా కప్పుకోవడానికి రంగం సిద్ధమైనట్లు కనిపిస్తుంది. ఒక సీనియర్ ప్రస్తుత ఎంపీ పార్టీ మారడం, అది కూడా ఎన్నికలకు కొన్ని నెలల ముందు జరగడం తెలుగు తెలుగుదేశం తెలుగు రాజకీయాల్లో కీలక మలుపుగా పరిగణించవచ్చు. విజయవాడలో రాజకీయాల్లో ఇక నుంచి తుది అంకానికి రంగం సిద్ధమైనట్లే.